So next collection అండి, ఇన్స్టాలో హల్చల్ చేస్తున్న శారీ అనమాట. Grey with wine colour. So చాలా మంది అడిగారు ఈ కలెక్షన్ గురించి, మన దగ్గర కూడా వచ్చేసింది. Grey with wine colour. So మీకు బార్డర్లో ఏదైతే కనిపిస్తుందో ఆ బార్డర్ అంతా వీవింగ్ అండి. సో ఈ బార్డర్ అంతా మనకి వీవింగ్ వస్తుంది, ప్రింట్ కాదు. మంచి డోలా సిల్క్ ఐటమ్. అండ్ ప్యాటర్న్ కూడా చూసుకున్నట్టయితే డిజైన్ బాగా ఇచ్చారు. సో ఓవరాల్ శారీ అనమాట ఇది. సో ఇది వచ్చేసి grey with wine. So grey with wine combination. So soft ఉంటుంది, సాఫ్ట్ సిల్క్ టైప్.